అకాల వర్షాలతో నష్టాలను చవిచూసిన రైతులను అన్ని విధాలుగా ఆదుకోవాలని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు రాజానగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం నాడు తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం బొబ్బిల్లంక గ్రామంలో రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా బలహీనపడిన ఏటిగట్లను బొబ్బిల్లంక గ్రామ పరిధిలోని నీట మునిగిన పంట పొలాలను సంబంధించిన రైతుల సమక్షంలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గం పరిధిలోని సీతానగరం, కోరుకొండ మండలాల్లో వేలాది ఎకరాలు నీట మునిగాయని పేర్కొన్నారు. రైతులు సాగు చేసే సమయంలో వరద నీరు చేరడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం రైతులను వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రకృతి వైపరీత్యాలు లేకపోతే వర్షాలు పడక పంట ఎండిపోతుందని నానుడి రాష్ట్రంలోని రైతాంగంలో ఉందని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఇదే పరిస్థితి నెలకొందన్నారు. 50 ఏళ్ల క్రితం ఇలాంటి వరదలు వచ్చాయని రైతాంగం చెబుతున్నారని, గోదావరి వరద నీటి మట్టం పెరగడంతో బొబ్బిల్లంక సుయూజ్ కాలువ గేట్లు మూసుకుపోవడంతో ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు ఎక్కువగా రావడంతో రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగిందన్నారు.
ఒక 5 మీటర్లు సంవత్సరం లాస్ట్ టైం అయితే జనజనగా అక్కడి నుంచి ఇరుక్కుంటూ వస్తుంది. ఇక్కడ గట్టి సాయిల్ ఈ సంవత్సరం ఇంకా 4 మీటర్లు
ఇంకా ఉంది సార్, 14 ఎకరాలు ఉంది సార్.
వీళ్ళ సమాధులు గట్రా ఉండాలి.
సమాధులు మొత్తం పోయి సార్.
బండి మీద వెళ్ళిపోదాం.
బండి మీద వెళ్ళిపోదాం.
గారు.
వేళ అధిక వర్షాలు కావచ్చు, లేకపోతే గోదావరిలో వరద నీరు ప్రవాహం బాగా ఎక్కువగా ఉండడం కావచ్చు, రైతులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కోరుకొండ, సీతానగరం మండలాల్లో వేల ఎకరాలు సాగులో మధ్యలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మునిగిపోవడం అనేటువంటిది నిజంగా రైతులు తీవ్రమైనటువంటి నష్టాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, తక్షణమే రైతుల్ని ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ సీజన్లో అయితే రైతుకి నష్టం జరిగేదో అదే సీజన్లో మళ్ళీ తిరిగి ఆ నష్టాన్ని భర్తీ చేస్తూ ప్రభుత్వం నుంచి ఆదుకునేటటువంటి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో మళ్ళీ ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, తక్షణమే రైతులందరినీ కూడా ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయమని. మేము ఏదో నానుడి ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటేనే ఒక ప్రకృతి వైపరీత్యాలు, లేకపోతే పూర్తిగా వర్షాలే పడకుండా ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటిది చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. ఇవాళ చూస్తే అదే రకమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొదటి ఏడాదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి ఈ సంవత్సరం నాడే పూర్తిగా ఈ స్థాయిలో, ఇప్పుడే చాలామంది స్థానిక పెద్దలు కూడా చెప్తా ఉన్నటువంటి మేరకు బహుశా ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళ క్రితం ఎప్పుడైనా ఈ మాదిరిగా వచ్చి ఉండొచ్చేమో. గడిచిన 50 ఏళ్లలో ఈ స్థాయిలో ఒకటేసారి వర్షాలు రావడం, మరో పక్కన గోదావరిలో నీటి ప్రవాహం కూడా ఎక్కువగా ఉండడం, దాంతో అవుట్ఫాల్స్ లూయిస్ దగ్గర బొబ్బిల్లంక షట్టర్స్ క్లోజ్ అవ్వడం, పైనుంచి దేవీపట్నం మండలం నుంచి లేక రంపచోడవరం ప్రాంతం నుంచి వస్తూ ఉన్నటువంటి బురద కాలువ నీరు, తొరిగడ్డ డ్రైన్కి సంబంధించినటువంటి నీరు కూడా ఒకేసారి రావడం అనేటువంటిది బహుశా చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో మా చిన్ననాటినప్పుడో లేకపోతే మా తండ్రులు మా తాతలు చూసుంటారేమో, మేమైతే ఎప్పుడు చూడలే ఈ మాదిరిగా అని చెప్పి చెప్తాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలనేటువంటిది. సేమ్ టైం దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్స్ అనేటువంటిది కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది.
ఏదైతే మా ప్రభుత్వంలో దాదాపుగా 91 కోట్ల రూపాయలతో ఒక రివర్స్ పంపింగ్ స్కీమ్ని తొర్రిగడ్డ అవుట్ఫాల్ స్లూయిస్ దగ్గర నిర్మాణం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుని దానికి సంబంధించినటువంటి అడ్మిన్ శాంక్షన్స్, అంటే ఫైనాన్షియల్ శాంక్షన్స్ కావచ్చు, లేకపోతే టెక్నికల్ శాంక్షన్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా పూర్తి చేసి టెండర్లు కూడా పిలిచినటువంటి కార్యక్రమం చేశాం. ఈ పట్టు దాన్ని ఇమీడియట్గా మళ్ళీ ఫోర్స్లో పెట్టి టెండర్లు పిలిచి త్వరితగతిన ఆ పని పూర్తయితే కనుక ఈ బురద కాలువ నుంచి వచ్చేటటువంటి నీరంతా కూడా తోడి గోదావరిలో వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. తద్వారా ఈ ముంపు అనేటువంటిది తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా సీతానగరం మండలం అంతా కూడా మనం చూస్తే దాదాపుగా 20 కిలోమీటర్లు పైచిలుక ఏటిగట్టుని ఆనుకున్నటువంటి ప్రాంతం ఇది. సో చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో కట్టినటువంటి ఎర్త్ బండ్స్ వాళ్ళు వీకెన్ అవుతూ వస్తూ ఉన్నాయి. అక్కడక్కడ మనం చూస్తే కొన్ని ఆ బండ్స్ అన్నీ కూడా చెదిరిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో దాని నిమిత్తమే ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా 24 కోట్ల రూపాయల వ్యయంతో ఒక ఎస్టిమేట్ చేయడం, డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఆ ఫండ్స్ని కూడా ఇమ్మని చెప్పి ప్రభుత్వాన్ని కూడా గతంలో అడగడం జరిగింది. అది కూడా ఆ ఫైల్ కూడా ప్రాసెస్లో ఉంది. సో తక్షణమే దానికి సంబంధించి అవసరమైనటువంటి నిధులు కూడా మంజూరు చేయించి ఆ పనులు కూడా తొందరగా టేకప్ చేసినట్లయితే కనుక ఈ ప్రాంతం ఆ ముంపి బారి నుంచి రక్షించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ఇమీడియట్గా టేకప్ చేయమని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. దాంతోపాటుగా ఈ ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటిది కూడా తొందరగా రిలీజ్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తాం.